ఇరిగేషన్ ఒక నిమిషం, ఇరిగేషన్ వైట్ పేపర్కి వస్తారా?
జరిగి
ఒకటి అసలు వాళ్ళ వైట్ పేపరే అన్ని ఫాల్స్ పేపర్లు. ఇప్పటివరకు అన్ని రిలీజ్ చేసిన అన్ని ఫ్లాప్ అయినాయి కదా. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రిలీజ్ చేసింది ఫ్లాప్ అయింది. ఎపెక్స్ కౌన్సిల్ గురించి రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పగానే హరీష్ రావు గారు చెప్పేసారు. విద్యుత్ విషయం మీద చెప్పిర్రు, మేము నిర్మాణం చేసిన దాన్ని చెప్పినాం. మేము శ్వేతపత్రం రిలీజ్ చేసి రూపాయి రూపాయి ఖర్చు చెప్పేసరికి దాని తర్వాత స్టన్ అయిపోయింది, ఏం కూడా చెప్పలేని పరిస్థితి. మేము పెట్టిన ఖర్చు ఇవాళ చూడండి, వాళ్ళ బడ్జెట్లోనే 60,000 కోట్ల అప్పు తీసుకొని వస్తామని చెప్పబట్టే వాళ్ళు ఇవాళ గంత మాట్లాడేటోళ్ళు. మేము అనేది ఏంటంటే ప్రమాణ స్వీకారం చేసిన వీళ్ళు ఏమని అన్నారు మొన్న ప్రచారం ఏమని చేసిర్రు, కేసీఆర్ గారు పార్లమెంట్కి వెళ్ళిపోతుర్రు తట్టుకోలేక, అదే నేను చెప్పిన ఒక ఛానల్ ఇంటర్వ్యూలో, ఇక్కడ రాలేక నా ముందు నిలబడలేక బరాబర్ ఇక్కడనే తేల్చుకుంటాం, తెలంగాణ అసెంబ్లీలోనే కేసీఆర్ గారు నిలబడతారు, తెలంగాణ రైతుల పక్షాన నిలబడతాం, మీ 420 హామీలను చేయడం మొదలు పెట్టండి, వాటిని ఒక్కొక్కటిగా మీ 420 హామీలని ఒక్కొక్కటిగా అడుగుతాం, వస్తాం.
మేము కూడా రమ్మని అడుగుతున్నాం, మేము కూడా రమ్మని అడుగుతున్నాం. క్రిషాంక్ గారు, we are inviting him. నిన్న మా ముఖ్యమంత్రి గారు మేడిగడ్డ బ్యారేజ్కి రమ్మని, ఒకవేళ మీరు బై రోడ్ రాకపోతే, బై రోడ్ రాలేకపోతే హెలికాప్టర్ అరేంజ్ చేస్తామని చెప్పినాం.
ఫస్ట్ మీరు చేయాల్సిన పని చేయండి. అట్లా కాదండి, కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొన్న మల్లన్న సాగర్ రంగనాయక సాగర్కి వచ్చిర్రు, ఆ ఫోటోలు ఎందుకు రిలీజ్ చేస్తలేరు?
హెలికాప్టర్ అరేంజ్ చేస్తామని చెప్పినామండి.
అక్కడికి వస్తాం, కేసీఆర్ గారు అక్కడికి కూడా వస్తారు.
మీ మీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం, అసెంబ్లీ చర్చల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం, తెలంగాణ
కాళేశ్వరం అంటే కేవలము 2-3 పిల్లర్లు కాదు, అవి నిర్మాణం చేయండి వాటి.
ముందు అసెంబ్లీకి రావాలండి.
సమాజానికి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అక్కడికి వస్తారు, కాళీగడ్డకు వస్తారు, నల్గొండకు వస్తారు కాదు.
నిన్న స్వయంగా
అంటే భయపడ్డారా?
తెలంగాణ ప్రజలు ఒక గుడి లాంటిది.
నల్గొండలో నిన్న ఎఫెక్ట్ పడ్డది కాబట్టి అక్కడికి పోకండి, ఇటురండి
తెలంగాణ ప్రజల భవిష్యత్తు పట్ల ఒక గుడి
మీరు ఏం
ఇటురండి అనేది.
లాంటి ప్రజాస్వామ్య ఒక వ్యవస్థ అసెంబ్లీకి
చేసుకున్నా, ఫర్ your kind information, మీరు ఏం చేసుకున్నా ఒక్క సీట్ గెలవరు ఈ
ఏ
రావాలండి. తెలంగాణ
పార్లమెంట్లో.
అంటే
ఈ
అసెంబ్లీకి రావాలి,
ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం.
పార్లమెంట్
తెలంగాణ అసెంబ్లీకి రావాలి.
వీళ్ళు
మాలాంటి
ఎన్నికల్లో
కేసీఆర్ గారిని అసెంబ్లీలో
శాసనసభ్యులకు
ఒక్క సీట్లు కూడా
వేధిద్దాం అనుకుంటున్నట్టున్నారు.
అవగాహన తరగతులు చెప్పాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా రాష్ట్ర అభివృద్ధికి
పాయింట్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఏంటి ఒక
అసలు ఎందుకు
పాటుపడాలి.
నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
అడుగుతున్నారంటే నిన్న హరీష్ రావు గారిని చేసినట్టు కేసీఆర్ గారిని చేయాలనే కుట్ర వీళ్ళకున్నది కావచ్చని మేము ఎందుకు అనొద్దు.
అసెంబ్లీలో
ఇప్పుడే
ఇవాళ మీడియా పాయింట్,
అసెంబ్లీకి రప్పించి
రజనీ గారు
ఇవాళ మా ఎమ్మెల్యేలను మీడియా పాయింట్లో మాట్లాడనీయలేదు.
వేధించి ర్యాగింగ్ చేద్దాం అనుకుంటున్నారా? సత్యం గారు చెప్పనా?
పైశాచిక ఆనందం రేవంత్ రెడ్డి గారిది. ఎస్, డెస్పరేషన్, పర్వర్షన్, ఫ్రస్ట్రేషన్, అందుకే
ఈ
Right right right, straight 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 answer.
అడుగుతున్నారు మీరు పదే పదే.
పైశాచిక ఆనందం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అలవాటు, అది మాకు కాదు. ఇలా మీరే
ఇవాళ చేసిరు కదా,
కేసీఆర్ని కమాన్
చెప్పిండ్రు హరీష్
ఇవాళ
కమాన్ కమాన్,
రావు ఆరుగురు మంత్రులు ఆడుకున్నాడు అని
చేసిరు కదా
కేసీఆర్ని కమాన్ కమాన్ అంటుంది
చెప్పిండ్రు.
మీడియా.
ఎందుకు, వేధించడానికా అని.
మీరే చెప్పారు. ఇప్పుడు ఇదే కృష్ణ గారు ఇంతకుముందు ఏమన్నారు, ఆరుగురు మంత్రులు హరీష్ రావు గారు ఆడుకున్నారు, అదే కేసీఆర్ వస్తే ఎట్లుంటుంది అన్నారు.
అవును, మైక్ అయితే కట్ చేసిరు కదా, 23 సార్లు మైక్ కట్ చేసిరు మీరు.
ఎస్ let him come, రమ్మనండి కేసీఆర్ గారిని. ఇలా రేవంత్ రెడ్డి కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక అసెంబ్లీకి అడుగు పెట్టాలంటే దద్దమ్మ కేసీఆర్.
రేవంత్ రెడ్డి గారు నిన్న ఎంత చీప్ గా మాట్లాడుతున్నారండి. మామ అల్లుడు అని అంటారా? మామ అల్లుడు అని అనాల్సిన అక్కడ అవసరమా?
ఇలా అసెంబ్లీకి రేవంత్ రెడ్డి గారి కళ్ళల్లోకి చూసి మాట్లాడలేనటువంటి దద్దమ్మ కేసీఆర్ గారు.
చీప్ రిమార్క్స్ చేయడం అవసరమా? ఆయన చీఫ్ మినిస్టర్, ఆయనే.
ఇలా మీరే చెప్తున్నారు ఇంతకుముందు.
మీ చీప్ మంత్రి కంటే చాలా బెటర్ లేండి.
ఎవరు మీరు ఏం మాట్లాడారు ఇంతకుముందు?
మీ చీప్ ముఖ్యమంత్రి, మీ చీప్ ముఖ్యమంత్రి చీప్గా బిహేవ్ చేస్తున్నాడు కదా.
ఆరుగురు మంత్రులు ఆడుకున్నాడని చెప్పినావు కదా, మరి కేసీఆర్ రమ్మనండి, కేసీఆర్ కూడా ఆడుకోమనండి దమ్ముంటే.
మీరు దద్దమ్మ అని నువ్వే అంటావు, సూచనలు కావాలి అని నువ్వే అంటావు, సూచనలు కావాలి అని నువ్వే అంటావు.
మీరు అవినీతి చేసిండ్రు, మీరు అవినీతి చేసిండ్రని మీరు ఒప్పుకున్నారు.
ఏదన్నా ఒక్కటి తెలుసుకోండి మీరు, ఏదన్నా ఒక్కటి తెలుసుకోండి.
ఎవరు?
సూచనలు కావాలి అని అంటున్నారు కదా, రండి.
మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా. అరే
మోదీ గారు కూడా మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళిర్రు, రండి కేసీఆర్ గారి ఇంటికి రండి, ఒక పుస్తకం పట్టుకొని రండి, రేవంత్ రెడ్డి గారికి చెప్తాం, నోట్స్ చెప్తాం, ఏమేం చేయాలి, ఏడేడికెళ్ళి ఫండ్స్ ఎట్లా వస్తాయి, ఏంది ఎట్లా రేజ్ చేయాలి. అరే మేమిచ్చిన ఉద్యోగాలని వాళ్ళ నువ్వు పోయి పత్రాలు ఇచ్చి ప్రచారం చేసుకునేటోనివి నువ్వు కాదానే పెద్ద దద్దమ్మవి.
నువ్వంటే నువ్వు ఇంట్లోకే ఇచ్చినావా? మీ ఇంట్లోకే ఇచ్చిన ప్రభుత్వం కాదా అది?
నర్సు స్టాఫ్ నర్సు ఎవరు చేసిర్రు, కానిస్టేబుల్ అది ఎవరు వేసిర్రు, సిగ్గుండాలి ప్రచారానికి ఇట్లా చేసుకోవడానికి సిగ్గుండాలి, సిగ్గుండాలి ప్రచారం చేసుకోనీకి.
ప్రభుత్వం కాదా? ప్రభుత్వం ఇచ్చింది కాదా అది? ప్రభుత్వం నీ ఇంట్లోదా? నీ జేబులో సంస్థ నా ప్రభుత్వం అనేది ప్రభుత్వం నీ జేబు సంస్థనా? అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదా?
చెప్పు బాజాబ్తా కేసీఆర్ గారు చేసిరని.
అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదా?
ఇలా సోషల్ మీడియా ఏమంటుంది? ఆ బాహుబలి లాగా నువ్వు విగ్రహం, రాజీవ్ గాంధీ గారి విగ్రహం కట్టుకుంటే కాదు, తెలంగాణ సెక్రటేరియట్ కనబడుతుంది, వెనుక బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటేరియట్ కనబడుతుంది, అది కట్టించింది కేసీఆర్ గారు. రాజీవ్ గాంధీ విగ్రహం వేసుకుంటావా, సోనియా గాంధీ గారు చేసుకుంటావా, రాబర్ట్ వాద్రా చేసుకుంటావా, ఎవరు చేసుకున్నా కూడా ఫరక్ పడదు. దానికంటే పెద్ద ఇమేజ్ ఇవాళ ఖచ్చితంగా ఆ ఇమేజ్ ఉన్న కేసీఆర్ గారు వస్తారు. నువ్వు పరిపాలన మొదలుపెట్టు, నువ్వు ఏం మొదలు పెట్టకముందే కేసీఆర్ గారు రావాలి, మాతో మాట్లాడాలి, ఇవన్నీ చెప్పడము అసలు ఎందుకు డీట్రాక్ట్ అవుతున్నారు? అందుకే చెప్తున్నా కదా, ఇవాళ మీడియా పాయింట్ దగ్గర బ్యారికేడ్, ప్రజాపాలన కంచెలు తీసేసినాం మేము, మా దగ్గర అసలు బ్యారికేడ్లే ఉండవు. అరే కనీసం ఎమ్మెల్యేలను కూడా నువ్వు ఇవాళ మాట్లాడనివ్వకపోతే ఇంకెక్కడ
వినబడుతుందా నాకు?
సత్యం గారు చెప్పండి,
ప్రజాపాలన అండి?
మేము కేసీఆర్ గారిని అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం.
వస్తున్నాం, రబ్బర్ వస్తాం.
నిన్న కూడా మా పార్టీ ఎమ్మెల్యేలతో సహా పాటు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎంఐఎం ఎమ్మెల్యేలకు అందరం కూడా పర్సనల్గా ఇన్విటేషన్ కార్డు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పంపించిండ్రు.
వస్తే ర్యాగింగ్ చేస్తారా, వేధిస్తారా? వస్తే
ర్యాగింగ్ ఎందుకు
వాళ్ళు రాలేక ముఖం
వేధిస్తారా?
చేస్తారండి
చాటేస్తుండ్రు. వేధించే ఉద్దేశం మాకు లేదు. ఇలా గతంలో
మేము అనేది ఏంటంటే వస్తాం, కానీ మళ్ళీ ఏడవద్దు.
మీరు మాట్లాడతారా లేదా?
ఇవాళ రేవంత్ గారు ఏడ్చారు, నన్నంటారా నన్నంటారా మాటలు, ఇన్ని మాటలు అంటారా?
మీరు నన్ను మాట్లాడిస్తారా లేదా? మీరు రజనీ
నువ్వు అంటావు మళ్ళీ పడవు, నువ్వు అంటావు మళ్ళీ పడవు.
గారు గత 10 సంవత్సరాలు అసెంబ్లీ సెషన్స్ ఏ విధంగా అయినాయి?
ముఖ్యమంత్రిని అంటారా మీరు అని అట్లా ఏడవద్దు, చిన్నపిల్లలకి లెక్క ఏడవద్దు.
ఇలా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక అసెంబ్లీ మీద గౌరవం పెరిగింది తెలంగాణ ప్రజలకు.
నేను అనేది నా కోరిక, నా మనవి, నా ప్రార్థన మీకు సత్యం గారు, రేవంత్ రెడ్డి గారికి చెప్పండి.
వన్ మ్యాన్ షోలో నడిపించిండ్రు, ఏకపాత్రాభినయం చేసిండ్రు టీఆర్ఎస్ పార్టీ
రజనీకాంత్ గారు?
రేవంత్ రెడ్డి
అధికారం ఉన్నప్పుడు.
ఇవన్నీ
గారికి నా
రైట్
వ్యక్తిగత ఆరోపణలు, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హైజాక్ చేయడము, ప్రజల గురించి, ప్రజా అభివృద్ధి
ప్రార్థన ఏంటంటే, ఒక మాట అన్నప్పుడు నిన్ను ఎదుటి వాళ్ళు, అది కూడా కేసీఆర్ గారు అంటారని ఆలోచించాలి, మళ్ళీ
రైట్, మీకు కూడా సేమ్
గురించి, ప్రజా
ఏడవద్దు.
అప్లై అవుతుంది, అదే మీకు కూడా అప్లై అవుతుంది.
సంక్షేమం గురించి, ప్రజల పరిపాలన గురించి మర్చిపోయిన ఈ
ఖచ్చితంగా ఖచ్చితంగా మేమేమి ఏడుస్తలేమండి.
రాకేష్ గారు ఏదో మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక రకంగా వాళ్ళిద్దరి మధ్యన.
రాకేష్
హలో
వింటున్నా, చెప్పండి.
రజనీకాంత్ గారు వినబడుతుందండి? రజనీకాంత్ గారు,
వినిపిస్తుంది, వినిపిస్తుంది, కమాన్.
మాజీ ముఖ్యమంత్రి గారు రావాలండి. తెలంగాణ అసెంబ్లీని 10 సంవత్సరాలు రారాజుగా మన ఏదో దుర్యోధనులాగా ఏకాచత్రాధిపత్యం గేలిన రారాజు ఈరోజు రావాలి తెలంగాణ అసెంబ్లీకి.
మోదీ గారు శకునిలాగా కదా, మోదీ గారి దేశానికి శకునిలాగా జూదం ఆడుకుంటూ ఎన్ని 150 లక్షల కోట్లు అప్పు చేయబట్టే శకుని గారు.
ఎవరో మైక్ కట్ చేస్తారని ఎవరైతే మైక్ కట్ చేస్తారని భయపడతారండి? ఎవరైతే చావు నోట్లు తలబెట్టిన అతను మైకులకు భయపడతాడండి? ఇవన్నీ బంద్ చేయండి.
భయపడమండి, అందుకే నిన్న చూపెట్టినాం కదా, ఎన్ని లక్షల మంది ముందు మాట్లాడినాం నిన్న.
రాండి, మీరు తెలంగాణ అసెంబ్లీకి రండి, శాసనసభ్యుడిగా రండి, ప్రజా సమస్యల మీద పోరాడండి. అఖిల పక్షంగా ప్రజల సమస్యల మీద పోరాడదాం.
అన్నా మోదీ గారు ఒక్కసారి మీడియా ముందు రాలేదే, మీరా మీడియా గురించి చెప్పేది?
మాకు దిశానిర్దేశం చేయండి. ప్రజా సమస్యల మీద,
మోదీ గారు ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు ఈ 10 సంవత్సరాల్లో,
దిశానిర్దేశం చేయండి. మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రపంచ మేధావి, 80,000 పుస్తకాలు చదివిన మేధావి గారు రండి.
2 టర్ములు అయిపోయింది. ఈసారైనా ప్రెస్ ముందుకు రండి, ప్రశ్నలు తీసుకోండి.
మైకులు బంద్ చేస్తామంటే భయపడితే ఎట్లా ముఖ్యమంత్రి గారు? మీరు చావు తల నోట్లో పెట్టారు. చావు నోట్లో తలపెట్టిన ఒక ధైర్యవంతుడు, ఒక సాహసవంతుడు.
బరాబర్ వస్తాం, బరాబర్ వస్తాం.
మీరెందుకండి మైక్ కట్ చేస్తే భయపడుతున్నారు? మీరు రండి.
ఫ్యాన్స్ ఇంత అడుగుతున్నారు కాబట్టి వస్తాంలేండి,
తెలంగాణ ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు
Fans
fans ఇంత డిమాండ్ చేస్తున్నారు కాబట్టి కేసీఆర్ గారు వస్తారు.
వాగ్దానాలు చేసి తెలంగాణ సమాజాన్ని పెట్టి అధికారంలోకి వచ్చిందో నిలదీసి అడగండి, నిలదీసి అడగండి, నిలదీసి అడగండి.
right right ఓకే, మామూలుగా అసెంబ్లీకి రాకపోతేనే మైకులు దద్దరిల్లుతున్నాయి. అసెంబ్లీకి కేసీఆర్ వస్తే అసెంబ్లీ వాతావరణం ఎలా ఉంటుందో చూడాలి. ఏదైనా ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో హెల్దీ డిబేట్ జరగాలని కోరుకుందాం. ఆ దిశ అయితే కనిపించట్లేదు, కానీ జరగాలని కోరుకోవటంలో ప్రజాస్వామ్యవాదులందరూ తప్పేం లేదు. అటువంటి ప్రయత్నం జరుగుతుంది.